చేయాలని ముందుకు వస్తున్నారు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు ఏంది ఎవరి దగ్గర అని రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్ నేను మీ శివకుమార్ ఈ రోజు అయితే మనం వచ్చేసి నూత్పల్లి గ్రామము డొంకేశ్వర్ మండల కేంద్రము నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము మనతో పాటు వచ్చేసి రైతు హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా వరి పంట ఇప్పుడు సీజన్ లో చాలా మంది రైతులు ఏదైనా మంచి రకమైన దొడ్డు రకం సాగు చేయాలని చాలా మంది ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో రైతు సోదరులకి ఈ రైతు సాగు చేసినటువంటి హనుమంత్ రెడ్డి గారు సాగు చేసినటువంటి హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టలు అనేటువంటి రీసెర్చ్ వెరైటీకి సంబంధించి దొడ్డు రకం యొక్క పంట యొక్క సాగు అనుభవాలు తెలుసుకోవడానికి రైతు యొక్క వరి క్షేత్రానికి రావడం జరిగింది ఈ యొక్క విట్టలు అనేటువంటి యొక్క రీసెర్చ్ వెరైటీ యొక్క అనుభవాలు రైతు పరంగా ఏ విధంగా ఉన్నాయి ఎన్ని సీజన్ల ఈ యొక్క పంటను సాగు చేయడం జరిగింది ఈ విత్తనం యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది మరో పది రోజులలో పంట కోయడానికి రైతు సిద్ధంగా ఉన్నాడని చెప్తున్నాడు ఎంత దిగుబడి వస్తుంది కొత్తగా ఈ యొక్క విత్తనాన్ని సాగు చేయాలని ఆలోచన రైతులకి మరి హనుమంత్ రెడ్డి గారి యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నస్తే హనుమంత్ రెడ్డి గారు నమస్తే చెప్పండి ఎన్ని వ్యవసాయం ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను ఇరవై సంవత్సరాల నుంచి ఎన్ని ఎకరాల భూమి మీకు నాకు మొత్తం పదిహేను ఎకరాలు ఉంటదండి పదిహేను ఎకరాల భూమి ఏమేమి పంటలు పండిస్తుంటారు మేము పసుపు వచ్చేసి ప్రధాన పంట పసుపు ఆ తర్వాత మొక్కజొన్న వేస్తాము సోయా మళ్ళీ వరి వరి వచ్చేసి నేను ఎనిమిది ఎకరాల్లో వేస్తాను వరి అంటే సంవత్సరం పొడవు ఎన్ని సీజన్లు వేస్తుంటారు మీరు రెండు సీజన్లు ఇస్తాను ఖరీఫ్ రబీ రెండు సార్లు వేస్తారు రెండు సార్లు వేస్తాను గత ఇరవై సంవత్సరాలు కూడా వరి అనుభవం ఉంది వరి అనుభవం ఉంది ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ భూమి వరి మొత్తం కూడా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది ఇప్పుడు ఎనిమిది ఎకరాల్లో వేసాను ఎనిమిది ఎకరాలు పోయిన వేసాంగి వచ్చేసి నేను మూడు ఎకరాలు వేసిన మంచి దిగుబడి వచ్చింది ఇది ఏది ఇప్పుడు ఈ సీడ్ ఈ సీడ్ విట్టల్ విట్టల్ అనేది వేసిన తర్వాత ఈ ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వచ్చింది అప్పుడు కాబట్టి ఈసారి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా వేసినప్పుడు ఇది దాదాపుగా ముప్పై ఐదు క్వింటాల్ ఈజీగా వచ్చేటట్టు ఉంది ఈసారి కూడా ఈజీగా వచ్చేటట్లు ఈ విత్తనం అంటే ఎన్ని సీజన్ ఇప్పటికి అంటే ఎన్ని సార్లు చేసిన సాగు అనుభవం మీకు ఇది ఎన్ని సీజన్ వేసారు ఇది పోయినసారి మూడు ఎకరాలు వేసాను పోయినసారి ఫస్ట్ టైం ఫస్ట్ సారి ఎట్లా తెలుసుకోరు ఈ సీడ్ గురించి ఈ సీడ్ గురించి మాకు అతను హిందుస్థాన్ సీడ్ వారిదే పెట్టిన ఉంటుంది ఇంతకు ముందు అయితే సారి ఏదో వేసుకో ఏదేద్దామని చెప్పేసి ఈ రకం వేసాను వేసే వరకెలో చాలా బాగా వచ్చింది చాలా అంటే చాలా బాగా కొత్తగా వచ్చిందని పోయింది అదే అదే కంపెనీ వాళ్ళు చెప్పారు చెప్పే వరకు చాలా బాగా వచ్చింది ఇక వేరే దానికి వెళ్ళిపోవడం ఏంటి కానీ చెప్పేసి నా ఎనిమిది ఎకరాల్లో మొత్తం టోటల్ ఇదే వరి వేసాను మూడు ఎకరాలు వేసిన అనుభవం లో మంచి అనిపించేసరికి ఈ సీజన్ లో ఇప్పుడు వచ్చిన ఈ ఖరీఫ్ లో మొత్తం ఇదే ఎనిమిది ఎకరాలు వేసిన ఎనిమిది ఎకరాలు వేసాను ప్రతి సీజన్ లో ఒక ఎనిమిది ఎకరాల వరి సాగు ఇప్పుడు ప్రెంట్ మనం క్రాప్ లో ఉన్నాం కదా ఇప్పుడున్న ఈ పొజిషన్ ఈ స్టే ఎన్ని పంట అయింది మీకు ఇది ఇప్పుడు నార్వోషన్ నుంచి ఒక్క రోజుల పంట అవుతుందండి అండి ఇప్పటివరకు అది గింజ మనం మండే కట్టినప్పటి నుంచి నార్మల్గా ఈ కంపెనీ వాళ్ళు ఏమని చెప్పి ఎన్ని రోజుల పంట అని చెప్పి అసలు ఒక వంద ఇరవై రోజులలో వస్తుంది ఇరవై ఇరవై ఐదు రోజులలో వస్తాయని చెప్పారు నూట ఇరవై నుంచి నూట ఐదు రోజుల మధ్యలో వచ్చేస్తా మధ్యలో వచ్చేస్తుంది ఇప్పుడు నాకు మీకు ఎట్లా అనిపిస్తుంది ఒక పదిహేను రోజులు రెడీ అయిపోతు ఇంకా పది రోజులలో కోత కోసేసుకోవచ్చు పది నార్మల్గా కోత ఇప్పుడు నార్మల్ గా మీరు దాదాపు ముప్పై ఎనిమిది క్వింటాల్ దిగుబడి వస్తుంది అంటారు కొంతమంది రైతులు వీడియో చూస్తున్నారు ఏమంటే అంత దిగుబడి వస్తుందా ఎందుకు అంత ప్రధాన ఈ గొల వచ్చేసి బాగా పొడువు ఎక్కువ ఉంది దీనికి ఒక దాదాపుగా మూడు వందల గింజలు ఉంటాయి నేను ఒకసారి ఎంచిన కొయినసారి పోయినసారి ఎంచితే మూడు వందల ఐదు మూడు వందల పది రెండు వందల తొంభై ఇట్లా ఉండే గింజలు ఎక్కువ గింజలు ఎక్కువగా ఉన్నాయి మళ్ళీ వచ్చేసి ఇది వెయిట్ ఎక్కువ ఉంది బాగుంది అట్లా అట్లానే దిగుబడి ఎక్కువ వస్తుంది గొలుసు మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నార్మల్ గా అంత కింద నుంచి పై పాలు పోసుకుంటుందా అవునవును పై మొత్తం లాస్ట్ వరకు ఇదిగో చూడండి కొన్ని ఏమైందంటే అంటే కొన్ని వరకే పాలు పోసుకొని సగం పాలు పోసుకోకుండా అట్లనే గింజలు ఎక్కుంటాయి అట్లాంటిది ఏమైనా ఉందా ఇందులో అసలు గోల్క అంటూ లేదు ఎక్కడ కూడా కూడా తెల్ల గోల్క అనిపించేది తెల్ల గోల్క లేదు అది కూడా నేను ఒకటేసారి స్ప్రే చేసిన వేసంగిలో కూడా ఒకసారి స్ప్రే చేసిన ఇప్పుడు కూడా సార్ స్ప్రే చేసిన మళ్ళీ యూరియా కూడా ఒకటేసారి వెళ్ళాను ఈ వర్షాకాలం ఎక్కువ కూడా యూరియా లేదండి దీనికి ఇట్లా మీ భూములు కూడా ఇక్కడ మంచి భూములు సత్వ భూములు ఉంది కదా భూములు ఇక్కడ వచ్చేసి ఇసుక భూములు అంటాం ఇసుక అవును ఓకే ఇస్క భూములలో మంచిగా వంటతుంది వంటతుంది ఇప్పుడు దాదాపుగా మీకు ఖచ్చితంగా ముప్పై ఎనిమిది కింటాలు దిగుబడి వస్తుంది ఖచ్చితంగా చూసే వాళ్ళు ఏమంటారు అంటే ఏదో కంపెనీ వాళ్ళు చెప్పారు చెప్పి పిచ్చిన అని అట్లా ఆలోచిస్తారు నిజంగా అట్లా ఉందా నిజంగా మీకు ఐకేఎం సెంటర్ నిజంగా అంత దిగుబడి వచ్చింది అవునవును మేము ఇక్కడ సొసైటీకి అమ్ముతాం కదా ఇది దొడ్డు రకం దొడ్డు రకం అంటే మనము టెన్ టెన్ రకం అంటాం టెన్ టెన్ రకం సేమ్ టెన్ టెన్ రకమే ఇది చూసి కూడా సార్లే పరేషన్ అయిపోయినారు తీసుకునే వాళ్ళు అరే గింజ ఎంత మెరుస్తుంది ఇదేంది అసలు ఇంత మంచి ఎట్లుంది అని అంటారు మీరు సేద్యం కూడా మంచిగా చేస్తారు మందులు ఎన్నిసార్లు నార్మల్ గా వరి పండిస్తే ఈ అగ్గి అగ్గితేగులు సుడిదోమ కానందోల్ పురుగు వచ్చి చాలా వరకు పోతుంటాయి ఎట్లా మీకు ఆ ప్రభావం ఈ యొక్క రకంగా కనిపించిందా లేదు లేదు అలాంటిది ఏం లేదు ఏం లేదు ఈ అగ్గి తెగులు రాలేదు ఆకు ఏది రాలేదు ఏది కూడా రాలేదు ఇక్కడ కనిపిస్తా మొత్తం చూడండి అవును మొత్తం ఎక్కడైనా చూడండి ఏది కూడా లేదు ఇట్లా మన ఆకు కూడా ఎక్కడ కూడా ఇట్లా ఎండ తెగులు కూడా లేదు తెగులు దట్టుకుందన్నట్టు తెగులు తట్టుకుంటుంది నార్మల్ గా ఇప్పుడు చుట్టుపక్కల రైతులు కూడా సాగు చేస్తుంటారు మేము వరి ఏమంటారు ఈ రకాన్ని చూసి ఏమని చెప్తారు చుట్టుపక్కల రైతు రైతులు కూడా వచ్చి ఎంతో మంది వచ్చి చూసిపోయారండి వాళ్ళు సీడ్ వాళ్ళు హిందుస్థాన్ సీడ్ వాళ్ళు వచ్చి చెప్పారు చెప్తే వచ్చి చూసుకుంటా వెళ్ళిపోతున్నారు మళ్ళీ నాకు ఫోన్లు కూడా వేస్తున్నారు కూడా రైతులు కూడా వేస్తారు చుట్టుపక్కల చూపిస్తారు అవునవును వేయాలని ముందుకు ఆ ఎక్కడ నుంచి తెచ్చుకున్నావు ఏంది ఎవరి దగ్గర అని చెప్పి అడుగుతున్నారు అడిగితే సో పలానా వాళ్ళు ఇచ్చారు అని చెప్పి చెప్పిన ఓకే నెక్స్ట్ సీజన్ లో ఇప్పుడు రాబోతుండే సీజన్ లో కూడా ఎట్లా అనిపిస్తుంది నెక్స్ట్ ఇప్పుడు రాబోతుండే సీజన్ లో కూడా ఆలోచన ఉందా అవునవును వేస్తాను ఇది ఇసా పెడతా గింత మంచి పంట వచ్చిన అక్కడ పెడతారు ఎవరైనా అవును కదా పంట హైట్ కూడా ఇప్పుడు నేను లోపలికి వచ్చి మనం హైట్ కూడా బాగా వస్తుంది మూడు మూడు ఫీట్లు ఉంది ఇప్పుడు ఇది పంట మూడు మూడున్నర ఫీట్లు ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంది నార్మల్ ఏ పంట చూసినా పొట్టి ఉంటుంది పొట్టి ఉంటది అది రైట్ ఉంది హైటు ఉన్నాయని పడే అవకాశాలు కూడా లేదు అవునవును వర్షాలకు ఎక్కడ కూడా ఒక గొలక కూడా అంగలేదు ఇట్లా అసలే అసలేదు పిలకలు ఎట్లా దంట ఎట్లా ఉంది మీకు దంట బా బాగుంది ఎన్ని పిల్లలు వస్తున్నాయి మీకు దంట వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకలు ఉన్నాయండి వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంది వేరు వ్యవస్థ మంచి ఉంటేనే దంట అనేది పడిపోదు కూడా మంచి మంచి ఉంది మీరు ఈ పంట ఎనిమిది మోతాదు ఏమని చెప్పి ఎంత వేసుకోవాలని చెప్పి ఎకరాన ఇప్పుడు రెండు ఎకరాలకు మూడు బ్యాగులు వేసానండి అంటే మూడు బ్యాగులు అంటే సో పది కిలోలకు ఒక బ్యాగు పది కిలోల బ్యాగు అయితే పదిహేను కిలోలకు ఒక ఎకరం కాడికి పోషాను ఎనిమిది ఎకరాలకు పన్నెండు బ్యాగులు పోసాను పన్నెండు పదమూడు బ్యాగులు నార్మల్ గా అయితే మీరు ఎకరా పదిహేను కిలోలు అవును ఎకరాన పదిహేను కిలోలు కంపల్సరీ సరిపోతుందన్నట్టు సరిపోద్ది ఓకే మీరు ఎకరాకి పదిహేను కిలోలు చూపించండి ఒక ప్యాకెట్ పది కిలోల ప్యాకింగ్ ఉంటది అవును ఒకటి పది పది కిలోల ప్యాకింగ్ ఉంటది అయితే ఎనిమిది వందల యాభై రూపాయల కాడికి ఇచ్చాడు ఎనిమిది అవును ఒక బ్యాగ్ వచ్చి ఒక కిలోల బ్యాగ్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అవునవును ఇప్పుడు ఈ విత్తనం కూడా బాగా వస్తుంది దిగుబడి కూడా బాగా వస్తుంది చెప్తారు కదా పోయిన సార్ మీరు ఏడా ఇక్కడ మీరు విత్తనాలు మొత్తం పంటని

ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల్ వస్తుంది వేరే వేరే రకాలైతే ఇప్పుడు ఇదైతే ఒక ఐదు క్వింటాల్ పెరుగుతుంది అన్నట్టు కదా ఈజీగా ఐదు ఐదు నుంచి ఇప్పుడు వేసంగి వచ్చేసి నాకు ఏడు క్వింటాల్ ఎక్కువ ముప్పై ముప్పై రెండు వస్తుంది వేసంగి వేరేది అయితే అలాంటిది ఇప్పుడు నాకు ముప్పై ఎనిమిది వెళ్ళింది ఒక ఆరు క్వింటాల్ ఎక్కి వెళ్ళినట్లే నార్మల్ కింటాకి నీకు ఒక రెండు వేల మూడు వందలు విరిగినా గానీ ఒక ఐదు ఆరు క్వింటాల్ వెరిగింది అంటే పదివేల ప్లస్ లాభమే అంతే పదమూడు పద్నాలుగు వేల రూపాయలు ఎక్కువ వచ్చినాయి రైతుకు లాభం లాభమే మళ్ళీ వేసిన ఖర్చులు మన స్ప్రే చేసింది గాని ఇవన్నీ వెళ్ళిపోతాయి సింగిల్ స్ప్రే మళ్ళీ నేను వచ్చేసి బారాబతీ సోల ఎకరాన ఒకటి సగం వేసిన ఇది యూరియా వచ్చేసి రెండు ఫస్ట్ పదిహేను రోజులకు ఒకసారి వెళ్ళిన నలభై ఐదు రోజులకు ఒకటి వెళ్ళిన ఖతం వెళ్ళిపోయింది ఖర్చు కూడా బాగా తక్కువ విత్తనం అయితే నీకు నచ్చింది కొత్త సాట్ రైతులు కూడా సాగు చేసుకోవచ్చా హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టలు వేసుకోండి అందరూ చాలా బాగా వస్తుంది బిల్డింగ్ కూడా బాగుంది కొత్త రైతులకు కొత్త రైతులకు కంపల్సరీ వేసుకోండి మీకు ఒకవేళ ఒక ఐదు ఎకరాలు ఉంది అనుకోండి దాంట్లో నుంచి సగం కాని రెండు ఎకరాలు గాని పెట్టుకోండి పెట్టుకొని చూడండి అనుభవం ఏర్పడుతుంది ఆ తర్వాత మీకు ఇల్డింగ్ రా రాలేదనుకో వేరే దానికి వెళ్ళండి హిల్డింగ్ వస్తే మాత్రం మొత్తం టోటల్ క్రాప్లకి వేసుకోమని మరి చూస్తున్న రైతు సోదలారా మరి ఈ రోజు వీడియోలో రైతు హనుమంత్ రెడ్డి గారు సాగు తన యొక్క అనుభవాలు ఏదైతే మన హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టల్ త్రిబుల్ ఐట్ వెరైటీగా చెప్పుకోవచ్చు ఇది రీసెర్చ్ వెరైటీ దొడ్డు రకం పంటగా చెప్పవచ్చు నూట ఇరవై రోజుల కాలం పాటు సాగు చేసినట్టు పంటగా చెప్తున్నారు ఈ నూట ఇరవై రోజుల సమయంలో కేవలం ఒకటే స్ప్రే చేశాను చెప్తున్నారు ఎరువులు కూడా చాలా తక్కువ వినియోగించుకొని నాకు సాగు చేసినట్టు పోయినసారి సాగు చేసినట్టు యాసంగి అనుభవంతో చెప్తున్నాను దాదాపుగా ముప్పై ఐదు క్వింటల్లకు పైగానే ఖచ్చితంగా వచ్చే అవకాశం అని చెప్తున్నారు ఎకరాకి దాదాపు పదిహేను కిలోల విత్తనం మూతా సరిపోతుంది మార్కెట్లో వచ్చేసి పది కిలోల బ్యాగ్ అందుబాటులో ఉంటుంది మీరు కూడా ఈ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కానీ మొబైల్ నిబోస్ కాల్ చేసిన అయితే హిందుస్థాన్ సీడ్స్ వారు విట్టల్ ట్రిపుల్ ఒక రీసెర్చ్ వెరైటీ రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా విత్తనం కూడా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నారని కంపెనీ నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు మరి ఇది రోజు వీడియోలో హనుమంత్ రెడ్డి గారు సాగు చేసినటువంటి హిందుస్థాన్ సీడ్ వారి విట్టల యొక్క సాగు యొక్క అనుభవాలు ఇవి మీకు నచ్చినట్టు లైక్ చేయండి నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రిక్ట్ లింగ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియో వెళ్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్ జై హింద్